శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్రిపురాంబికా యంత్రము అర్చనా విధానం. అగస్త్యుడనెను, ఈమె యంత్రం ఎట్టిది? శ్రేష్టమైన ఈమె మంత్రం ఎట్టిది? ఎట్టి మంత్రం శ్రేష్టము? దీన్ని ఉపదేశించువాడు ఎట్టివాడుగా ఉండవలెను? అట్లే శిష్యుడు కూడా ఎట్టివాడు కావలెను, ఎట్టివాడుగా ఉండవలెను? ఓ హయగ్రీవ, నీవు సర్వజ్ఞుడవు, సాక్షాత్తు పరమపురుషుడవు. స్వామి, నా యందు కృప చూడము, ఇది అంతయు తెలియజేయము. హయగ్రీవుడనెను, ఈమె యొక్క మంత్రం శ్రీచక్రమే. ఈమెయే ఆ త్రిపురాంబిక, ఈమెయే మహాలక్ష్మి. పూర్వం ఆత్మ నుండి స్మరిస్తూనే జ్యోతిర్మయంగా విజృంభించిన చక్రాన్ని ఎల్లప్పుడూ చూచును. ఈ చక్రం యొక్క మహత్యం తెలియటకు అలవి కానిది. సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మియే శ్రీచక్రమని తెలియవలెను. దాన్ని అర్చించి కమలలోచనుడైన మహావిష్ణువు లోకాలను మోహింపచేయనిదై కామునే మోహింపచేయి రూపం పొందెను. ఆమెను అర్చించి ఈశానుడు సర్వ విద్యలకు ఈశ్వరుడయ్యను. దాన్ని విశేషంగా ఆరాధించి బ్రహ్మ బ్రహ్మాండాలు చూసిన వాడయ్యను. దాని సేవ చేత మన్మధుడు మునులను కూడా మోహింపచేయవాడయ్యను. బంగారు, వెండి మొదలగు వానిచే నిర్మించబడిన చక్రమును శ్రీదేవి ఎదుట ఉంచవలెను. గంధములతో షోడశాక్షర విద్యతో 16 అక్షరములు గల మంత్రములతో అర్చించవలెను. మంగళకరమైన ఆకారం గలవాడై ప్రతినిత్యం 1000 తులసి పత్రములతోనూ మూలమంత్రములతో శ్రీదేవీ ధ్యానం చేయుచు అర్చించాలి. తేనె, నెయ్యి, శర్కరలతో కూడిన శుభ పాయసాలతోనూ మనోహరములైన ఏమాత్రమూ లోపం లేని పిండి వంటలతో నైవేద్యములతో మండలత్రయమైన బుద్ధిమంతుడై మహాలక్ష్మిని సంతోషింపచేయ వారికి వెంటనే పరమేశ్వరు ప్రత్యక్షమగును. అతని మనసు కోరిన దాన్ని అనుగ్రహించును. తెల్లని పుష్పాలతో ముక్తుని రీతిలో చక్రాన్ని అర్చించిన వారి నాలుకపైన సరస్వతి నాట్యం చేయును. ఎర్రని పూలతో చెప్పిన రీతిలో చక్రాన్ని అర్చించిన వాడు చక్రవర్తిని రాజును దాసుని వలె వశీకరించుకొనును. పచ్చని వర్ణం కలిగి మంగళములైన పుష్పములచే ఆమెను పూజించి వాని ఎదలో నిత్యం నిశ్చయంగా సాక్షాత్తు శ్రీదేవి ఉండును. మంచి వర్ణం కలిగినను సుగంధం లేని దుర్గంధం గల పుష్పములతో శివను పూజింపరాదు. కామాక్షియే మహాలక్ష్మి. చక్రము శ్రీ చక్రమే కదా. ఈ శ్రీ విద్యయే పరావిద్య. ఈ నాయిక గురునాయిక. ఓ తపోధన, ఆమె యొక్క మంత్రరాజం శ్రీ విద్యయే. కామరాజాంత మంత్రాంతమున శ్రీబీజంతో కూడిన ఈ షోడశాక్షర విద్యయే శ్రీ విద్య అని చెప్పబడింది. ఏ ఈల హ్రీం హన కహల హ్రీం సకల హ్రీం శ్రీం ఈ విధంగా రహస్యం చెప్పబడింది. ఇది ప్రయత్నంతో దాచిపెట్టదగినది. త్రిమూర్తుల యొక్క శక్తి ఈ విద్య అని చెప్పబడింది. అన్ని మంత్రాలకు ఈ విద్య ప్రాణరూపిణి. పారంపర్యంగా తెలుసుకున్న ఈ విద్య బంధం నుండి విడివడజేయునది. పాపాలను హరించినదిగాను జరామృత్యువులను నశింపచేయనదిగాను తలపబడినది. పూజించిన వారికి దుఃఖ దౌర్భాగ్య వ్యాధి దారిద్ర్యాలు నశింపచేయును. స్తుతించిన వారికి సత్కార్య విఘ్నాలు పోగొట్టుకును.
పోగొట్టును. ధ్యానించిన వారికి సర్వార్థములు సిద్ధింపచేయును. ముద్రా విశేషముల తత్వమును తెలిసిన వాడును, మంత్రదీక్ష చే నశించిన పాపములు కలవాడును, పరమేశాన్ని సేవించిన వాడును కోరిన ఫలములు పొందును. నరుడు బ్రహ్మచర్యంతో ఉండి తెల్లనిదైన వస్త్రాలు ధరించినదియో తెల్లని ఆవాసం యొక్క మధ్యన ఉన్నది అయిన శ్రీదేవిని తెల్లని పుష్పాలతో పూజించాలి. పెరుగు అన్నం, పాల అన్నం మొదలైనవి తెల్లని నైవేద్యాలతోనో లేదా సంకల్పంతో తెల్లని వరి భావించిన వానితో అయినా పరమేశ్వరిని పూజించాలి. శ్రీవాలమును త్ర్యక్షరీ బీజములతో క్రమంగా ఖండములలో చేర్చిన ఆ షోడశాక్షరి విద్యను శుద్ధ మనస్కుడై అర్చించాలి. అనులోమ విలోమంగా మాతృకాక్షరాలతో జపిస్తూ దేవాగ్రాన శ్రీదేవిని దీపరూపిణిగా భావించెను. ఓ ముని, మనసుతో పలికి కాని, ధ్వని లేక రహస్యంగా పలికి కాని, ధ్వనితో స్పష్టంగా ఉచ్చరించి కాని శ్రీదేవి న్యాస సహితుడై శ్రీదేవిచే చేయబడిన నిగ్రహం కలవాడై 1,00,000 జపం చేస్తే మహాపాపాల నుంచి విముక్తుడగను. ఓ దేవర్షి, 2 లక్షల జపంతో 7 జన్మల నుండి సాధకుడు చేసిన పాపాలు పరాకల నశింపచేయును. 3 లక్షల జపాన 1000 జన్మల పాపాల నుంచి విముక్తుడగను, పూర్తిగా నిర్మలుడగను. వరుసగా 16 లక్షల జపమున 1000 జన్మల పాపముల నుంచి విముక్తుడగను, పూర్తిగా నిర్మలుడగను. వరుసగా 16 లక్షల జపం చేసి జపమున దేవీ సాన్నిధ్యం నందుండును. ఇటా నిత్యం త్రికాలముల పూజ జరుగును. జపము, తర్పణము, హోమము, బ్రాహ్మణ భోజనం, పునశ్చరణం చెప్పబడినవి. హోమ తర్పణాలకు స్వాహ, న్యాసజములకు నమః మంత్రాంతమున దేవిని పూజించాలి. జపకాలాన్ని తగినట్లుగా చెయ్యాలి. జపంలో 10వ వంతు హోమముండును. హోమాలలో దశాంశం తర్పణముండును. తర్పణంలో దశాంశం బ్రాహ్మణ భోజనం ఉండును. దేశమును బట్టి కాలమును బట్టి హోమ తర్పణాదులకు విఘాతము కలిగినప్పుడు హోమ తర్పణాదుల సంఖ్యకు రెట్టింపు జపం చేసి 1000 జపమైనా పునశ్చరణను సమాప్తి చెయ్యాలి. తర్వాత కామ్య ప్రయోగానికి మరలా 3 లక్షల జపం చెయ్యాలి. అప్పుడు వ్రతమున ఉండి నిర్వికారుడై 3 కాలాల్లో పూజలో ఆసక్తుడు కావాలి. తర్వాత వశ్యావశ్యాది కర్మలు చేయిచో సిద్ధిని పొందగలడు. మంత్రోపాసకుడు దేవిని అర్చించి చక్రమధ్యాన ఉన్నవాడై తనను మొత్తం ఎర్రని వానిగాను ఎర్రగా చేయబడిన సాధ్యునిగాను ధ్యానించిన వాడు ఓ వింజారి అయిన అగస్త్య సర్వ సౌభాగ్య సుందరుడగును. సర్వలోకాలకు ప్రియపతైనను వశంనందుంచుకొనును, సంశయం లేదు. పండితుడు 108 మార్లు జపించి గోరోచనం, కుంకుమ వీని సమభాగాల్లో చందనాన్ని తిలకంగా ధరించాలి. దానివల్ల వాడు తాను చూచిన వాణ్ణి, తాకిన వాణ్ణి, తలచిన వాణ్ణి వాడి ధనముతో పాటు దాసుని వలె వశం చేసుకొనును. అట్లే 108 సార్లు జపించి పుష్పాన్ని కాని, ఫలాన్ని కాని, గంధాన్ని కాని, త్రాగు వస్తువును కాని, వస్త్రమును కాని ఏ స్త్రీకి పంపినా ఆ స్త్రీ వెంటనే అతని ఎడే మోహిత అయి ఆమె చేత ఆకర్షించబడను.
ఏకాంతమున భూమిపై గోరోచనంతో ఒక స్వరూప శృంగార వేషభాషలతో కూడినది అయిన ప్రతిమను రాయాలి. ఆమె నుదురు, కంఠం, హృదయం, నాభి, పిక్కల ప్రదేశం వీనిలో చేర్చబడిన జన్మనామ మహావిద్య కలదియు అంకుశాంతస్సులో చీల్చబడినది అయిన ఆమెను సర్వాంగ సంధి సంలీనముగా మదనాక్షరాలతో రాయాలి. ఆమె అన్ని దిక్కులకు ముఖంగా అయి త్రిపురాంబనే తన ఆకారంగా భావించిన వాడే చంద్రసూర్యకాంతులు నిండిన అగ్నిగృహాన్ని చేర్చి క్షోభిణీ ముద్రను చూపి విద్యను 108 సార్లు జపించాలి. ఆ తర్వాత వివసమైన కనుకొలకలు కలది, మన్మథ బాణాలచే పీడించబడినది, ఉవ్వెత్తున వెలుగుచున్న మన్మథ వికాసమా అన్నట్లు ఉన్న జగనభాగం కలది, శక్తి చక్రమును ప్రకాశించి కిరణ వలయంతో కబలించబడినట్లున్నది, సుచరిత్రము దూరం చేసినది, విశాలమైన నేత్ర పద్మాలు కలది, ఆకర్షించిన కన్నులు కలది, నష్టమైన ధైర్యం లీనమైన సిగ్గు కలది, మంత్ర యంత్ర ఔషధ మహాముద్రలని గొలుసులచే బంధించబడింది, కొంగ్రత ప్రేమను కలుపుటలో కంపించే హృదయం కలది, మనమునకు మించిన మహామంత్రమును జపించుచున్నది, జారిన కొంగు కలది, విశేషంగా మోహితురాలి వలెను మిక్కలి క్షోభ చెందిన దాని వలెను కాల్చబడిన దాని వలెను ఆశ్చర్యంగా ఉన్నది, రాయబడిన చిత్తరువు వలె ఉన్నది, చైతన్యం లేనిది వలె ఉన్నది, మిక్కలి మధింపబడినది వలె నది వలె ఉన్నది, పూర్తిగా విలీనమైనది వలె ఉన్నది, నిశ్చేష్టురాలి వలె ఉన్నది, తన్ను తానుగాక వేరొకతి వలె ఉన్నదిగా తాను చూసిన స్త్రీ కాగలదు. ఆకాశాన్ని తిరుగుతున్న మంత్రవాయువులచే ఎగరగట్టబడిన వెదురుటాకుల వంటిదై 100 యోజనాల దూరం నుంచి తిరుగుతున్న స్త్రీని భావించాలి. తర్వాత పర్వతాలు అడవులు కలిగి చక్రం మధ్య ఉన్న భూమిని 4 సముద్రాల పర్యంతం మండుచున్నట్టు ధ్యానించాలి. 6 మాసాల అభ్యాస యోగంతో మన్మధునితో సమానుడగును. చూచియే లోకమును ఆకర్షించును, చూచియే వశపరుచుకొనును, చూచియే స్త్రీని క్షోభింపచేయును, చూచియే విషమును కూడా హరించును, చూచియే వాక్కులకు ఈశునిగా చేయును, చూచియే సర్వమును మోహింపచేయును. పచ్చద్రవ్యంతో రాసిన చక్రాన్ని రహస్యంగా ధరించిన ప్రతివాదులకు వాక్ స్తంభము చేయును, ఇందు సంశయం లేదు. మహానీలి రసంతో శత్రునామమును రాసి దక్షిణాభిముఖుడై అగ్నిలో కాలిస్తే అది శత్రువులను చంపును. దున్న, గుర్రం, వీని, పేడ, లద్దులతో గోమూత్రములతో పేరును రాసిన అన్నమందున చక్రం శత్రువుల్లో పరస్పర శత్రుత్వాన్ని కలగజేయును. కాకిరెక్కతో గోరోచనంతో మధ్యన పేరు రాసిన చక్రం ధరిస్తే కాకి వలె శత్రువు ఆకాశ మధ్యాన వేలాడను. ఇది గొప్ప ఉచ్చాటనకరం. పాలు, లక్షారసం, గోరోచనములతోనూ మహానీలిరసము పేరు రాసి చక్రం ధరిస్తే చాతుర్వర్ణాలు వశమగును. ఈ విధానంతోనే జలమధ్యన ఉంచితే వాని స్నానపానముల వల్ల సాటిలేని సౌభాగ్యం నిర్భయంగా లభించును. దేశమును, నగరిని, పరాంగరను చక్రమధ్యగతంగా ధ్యానిస్తే 7 దినాల్లో వారిని క్షోభింపచేయును.
పచ్చవర్ణంతో చక్రమును రాసి తూర్పు ముఖమై పూజిస్తే సర్వ ప్రతివాదులను స్తంభింప చేయును. సింధూర వర్ణంతో చక్రం రాసి ఉత్తరముఖడై పూజిస్తే ఎప్పుడన్నా అప్పుడే లోకం తన వశమగను, వేరు కాదు. గైరికాది ధాతువులతో చక్రం రాసి ఉత్తరముఖడై పూజిస్తే సర్వాంగనలను ఆకర్షించి క్షోభింపచేసి వశం చేసుకొనును. ఓ అగస్త్య, రహస్యంగా పర్వతాన ఒంటరిగా తిరుగువాడై చక్రాన్ని పూజించిన అజరామరుడగును, సంశయం లేదు. ఈ రహస్యమంతా చెప్పి తిని మహాముని శ్రీమంత్రరాజం జపించాలి. రహస్యంగా ఉంచటం వల్ల సర్వసిద్ధి కలుగును, బయట పెడితే భ్రంశం. ఓ ముని, పురుషుడు పురశ్చర్య చేయక చేసిన పని వలన దేవతాశాపం పొందును, వాడు సిద్ధి పొందడు. ప్రయోగ దోషశాంతి కొరకు పండితుడు మరొక లక్ష జపం చెయ్యాలి, విధి విధానాన పూజ చెయ్యాలి. అప్పుడు నరుడు మరలా యోగ్యుడగును. భక్తితో నిండి నిష్కాముడై నిత్యం శ్రీదేవతను పూజించేవాడు యథాశక్తి ఆమెనే ధ్యానిస్తూ మంత్రం జపించేవాని ఐహిక భారం ఆమెయే వహించును, ముక్తిని కూడా ఇచ్చును. ఎల్లప్పుడూ దగ్గర ఉండి ఆమె అంతయు చెప్పును. దూడపై ప్రేమతో తల్లి ఆవుదూడను వెంబడించినట్టే దేవీ శరణాగతుడైన భక్తుని వెంబడించును. అగస్త్యుడనెను, ఐహిక ఆముష్మిక భారమును శ్రీదేవి యందే ఉంచి ఆమెయందే మనమును లగ్నం చేసినవాడు సర్వానుకూలుడై సర్వప్రతికూలంలో లేనివాడగును. ఇతర రక్షణం లేనివాడనియో దేవియే ఏకమాత్ర రక్షణమని తలచినవాడై తను రక్షించమని దృఢంగా ప్రార్థించిన వాణ్ణి ఆ మహాదేవి రక్షించగలదు అని విశ్వాసమే ఇక్కడ ముఖ్య ప్రయోజనం. జనుడు ఆమె సేవా తత్పరుడు కావాలి. ఆమెయే శరణాగతి. ఎప్పుడైనా స్తుతి నిందాదులతో లోకులు నిందింపని, జనుడు స్తుతింపని, దేవీ స్వరూపాన్ని చక్కని బుద్ధితో సమీక్షించి శరణాగతి పొందినవాడు విషాద ఖేదమును పొందడు. అనుకూలం యొక్క సంకల్పం ప్రతికూలం యొక్క వదులుట రక్షింపగలడు అని విశ్వాసం, రక్షించవాడిని ఎన్నుకొనుట, ఆత్మనిక్షేపం, కార్పణ్యం. ఈ విధంగా శరణాగతి 6 విధాలు. ఆత్మనిక్షేపాన్ని అంగీకరించినప్పుడు పంచాంగాలు సమర్పించాలి. దీనికి సమానమైన భక్తిముక్తుల సాధనం లేదు. అమానిత్వం, అదంభికత్వం, అహింస, క్షాంతి, అర్జవం, ఆచార్యోపాసనం, శౌచం, స్థైర్యం, ఆత్మనిగ్రహం, ఇంద్రియార్థములందు వైరాగ్యం, అనహంకారం, జన్మ మృత్యు జరావ్యాధుల దుఃఖాలు దోషమయంగా చూచుట, పుత్ర భార్యాగృహములందు అట్టిపెట్టుకొనని ఉండుట, ఇష్ట అనిష్టములేడల నిత్యము సమభావం, నాయందు ఏకీభావమై అవ్యభిచారిణి అయిన భక్తి విజననం అందుట, జనసమూహములందు ఆసక్తి లేకపోవుట, ఆధ్యాత్మ జ్ఞానంతో నిత్యుడగుట, తత్వ జ్ఞానార్థాలను చూచుట, ఇవన్నీ జ్ఞాన సాధనాలు. వాటిని ఎల్లప్పుడూ అభ్యసించాలి. ఆమె కర్మలను చేయువాడు, ఆమె పరమాని భావించువాడు, ఏ సంగమం లేనివాడు, సర్వప్రాణులందు వైరం లేనివాడు పరాశ్రీని పొందును. ఓ వాతాపి సంహారక, గురువు నా వంటి బుద్ధిమంతుడు రహస్యంగా ఆమ్నాయంను ఉపదేశించును. శిష్యుడు కూడా నీ వంటి వాడే శిష్యుడు. ఓం శాంతి శాంతి శాంతి.